హరే కృష్ణ. ఈరోజు మనం అత్యంత మహిమాన్వితమైన కనకధార స్తోత్రం గురించి తెలుసుకుందాం. ఆర్థిక సమస్యలు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? అయితే ఈ స్తోత్రం వాటిని ఎలా తొలగిస్తుందో తెలుసుకుందాం. కనక అంటే బంగారం, ధార అంటే ప్రవాహం, అంటే బంగారం ప్రవాహమే కనకధార. ఈ స్తోత్రం లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందేందుకు ఒక దివ్యమైన మార్గం. కనకధార స్తోత్రం ఎలా పుట్టిందో తెలుసా? ఒకప్పుడు ఆదిశంకరాచార్యులు భిక్ష కోసం ఒక పేద ఇంటికి వెళ్ళారు. అక్కడ ఆకలితో ఉన్న వారికి ఇవ్వడానికి ఆ ఇంటి యజమానురాలి దగ్గర ఒక ఎండు ఉసిరికాయ తప్ప ఏమీ లేదు. అయినా ఆమె దానిని భక్తితో శంకరాచార్యులకు సమర్పించింది. ఆ నిస్వార్థ భక్తికి ముగ్ధుడైన శంకరాచార్యులు ఆమె దారిద్రాన్ని తొలగించమని లక్ష్మీదేవిని స్తుతిస్తూ ఇరవై ఒక్క శ్లోకాలు రచించారు. ఆయన స్తోత్రం పూర్తవ్వగానే ఆ ఇంట్లో బంగారు ఉసిరికాయలు సంపద వర్షంలా కురిసిందని పురాణాలు చెబుతున్నాయి. ఆ విధంగా ఆ తల్లి భక్తి, శంకరాచార్యుల కృపల వల్ల కృప వల్ల ఈ కనకధార స్తోత్రం మనకు లభించింది. మరి కనకధార స్తోత్రం జపించడం వల్ల ఏ ప్రయోజనాలు కలుగుతాయి ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం ధనం కోసమే కాదు, వ్యాపారంలో లాభాలు అనుకుని ఆర్థిక అవశ అవకాశాలు, అప్పుల నుండి విముక్తి లభిస్తాయి. ధనంతో పాటు ధాన్యం, సంతానం, పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయి. ఆర్థిక సమస్యల వల్ల కలిగే ఆందోళన, ఒత్తిడి తగ్గి మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఇది కేవలం ఆర్థిక విషయాలకే పరిమితం కాదు. కుటుంబంలో ఆనందం, వృత్తిలో విజయం, అన్ని వైపులా శుభ ఫలితాలు కలుగుతాయి. మనం ఏది చేసినా సరైన పద్ధతిలో చేస్తేనే పూర్తి ఫలితం ఉంటుంది. ఉదయం సూర్యోదయానికి ముందు లేదా సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో జపించడం ఉత్తమం. లక్ష్మీదేవి పటం లేదా విగ్రహం ముందు కూర్చుని జపించండి. శుక్రవారం నాడు లక్ష్మీ ఆలయానికి వెళ్ళి జపిస్తే మరింత మంచిది. ప్రతిరోజు కనీసం పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు చదవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సమయం ఉంటే నూట ఎనిమిది సార్లు కూడా జపించవచ్చు. ముఖ్య విషయం ఏమిటంటే జపం చేసేటప్పుడు పూర్తిగా ఏకాగ్రతతో లక్ష్మీదేవిని స్మరిస్తూ సంపద ప్రవాహం మీ ఇంట్లోకి వస్తున్నట్లు మనసులో ఊహించుకోండి. చరిత్రలోనే కాదు, మన చుట్టూ ఉన్న చాలామంది దీని మహిమను అనుభవించారు. కొందరికి అనుకోని ఉద్యోగ అవకాశాలు లభించాయి. వ్యాపారాలు నష్టాల నుంచి లాభాల బాట పట్టాయి. కొందరి ఇంట్లో వివాహాలు, శుభకార్యాలు జరగడంలో ఉన్న ఆటంకాలు తొలగిపోయాయి. ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు ఈ స్తోత్రం జపించడం మొదలుపెట్టాక తమకు కొత్త దారులు లభించాయని చెబుతారు. కనకధార స్తోత్రం కేవలం డబ్బు కోసమే కాదు, దానివల్ల కలిగే ఆధ్యాత్మిక ప్రయోజనాలు కూడా ఎన్నో ఉన్నాయి.
నిస్వార్థ భక్తితో ఈ స్తోత్రాన్ని జపిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. మనసులో ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి సానుకూల శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఈ స్తోత్రం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. దీన్ని నిత్యం జపించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. జపం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తే మరింత శుభం. శుభ్రమైన మనస్సు, శరీరం ముఖ్యం. స్నానం చేసి జపించడం మంచిది. జపం చేసే ముందు లక్ష్మీదేవికి దీపం వెలిగించి ధూపం వేయండి. మాంసాహారం, చెడు ఆలోచనలకు దూరంగా ఉండండి. భక్తితో, శ్రద్ధతో శ్రద్ధతో జపించడం చాలా ముఖ్యం. కేవలం యంత్రంలా జపించకుండా దాని అర్థాన్ని మనసులో స్మరించుకుంటూ ఉండాలి. ఈ పోటీ ప్రపంచంలో ఆర్థిక సమస్యలు, ఒత్తిడి సాధారణమైపోయాయి. ఇలాంటి సమయంలో కేవలం కష్టపడటమే కాకుండా దైవ సహాయం కూడా చాలా అవసరం. కనకధార స్తోత్రం జపం ఒక రకంగా మన మనసును, కుటుంబాన్ని శుద్ధి చేస్తుంది. జపంతో పాటుగా మనం కూడా మంచి పనులు, దాన ధర్మాలు, కష్టపడి పని చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. చివరిగా చెప్పాలంటే కనకధార అంటే కేవలం డబ్బు కాదు, అది దైవ అనుగ్రహం యొక్క అపారమైన ప్రవాహం. పేదరికాన్ని పారదోలి మన జీవితంలో సంపదను, ఆనందాన్ని నింపే శక్తి ఈ స్తోత్రానికి ఉంది. మీ భక్తి, మీ విశ్వాసం ఇవే ఈ స్తోత్రం యొక్క శక్తికి మూలం. హరే కృష్ణ.